Welcome to Mega nine T V. Eluru జిల్లా చింతలపూడిలో ఏఎంసీ చైర్మన్ చిత్రాల దుర్గా పార్వతి మధుబాబు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏఎంసీ చైర్మన్ మరియు డైరెక్టర్లతో మంత్రితో కలిసి ఎమ్మెల్యే రోషన్ ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఫైర్ స్టేషన్ సెంటర్ నుండి వ్యవసాయ మార్కెట్ కమిటీ వద్దకు భారీ ర్యాలీ నిర్వహించి రోషన్ కుమార్ కు భారీ గజమాలతో స్వాగతం పలికారు డైరెక్టర్లు. ఆ తర్వాత ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. చింతలపూడి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడపడానికి తన వంతుగా కృషి చేస్తానని నాదెండ్ల అన్నారు. ఈ కార్యక్రమంలో మూడు నియోజకవర్గాల శాసనసభ్యులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
First in the district, so I'll be happy. Thank you. Thank you. రా రా, అవసరం లేదు, చెప్పలేదు నేను ఏందా పాత పద్ధతులన్నీ. No, he's very Roshan is very knowledgeable. Yeah, you must. No no స్ట్రేంజరా కాదా? No, but there's two things we should do. కొత్త సంచులు ఆరు కోట్లు, ఒకటి కాదు రెండు కాదు. యా,
నింగి నేల వెలుగులతో వెన్నెల కురవాలా, ఊరు వాడ రంగులతో పండగ జరపాలా. నింగి నేల పున్నమిలో చంద్రుడే సింహాసనమవ్వాలా, దేవుడిలా పవర్ స్టారుకే పవర్ ఫుల్లుగా హారతులిచ్చి పందిరి.
మన బిడ్డలకి చక్కటి చదువు ఇప్పించాలి, చదువుతో పాటు శిక్షణ ఇప్పించాలి. ఈ ప్రాంతంలో పెట్టుబడులు కూడా రావాలి, పరిశ్రమలు రావాల్సిందే. పరిశ్రమలు రాకపోతే మనం ఆ విధంగా వేగవంతంగా ముందుకెళ్ళలేము. ఆ సందర్భం వచ్చినప్పుడు మీ అందరూ కూడా సహకరించండి జిల్లా యంత్రాంగానికి, ఇక్కడ ఉన్న మన నాయకత్వానికి. రోషన్ లాంటి యువకులు మీకు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఇంకా ఉత్సాహంగా పనిచేయాలి. గతంలో ఉన్న అనుభవం చాలామంది నాయకులు ఇక్కడ ఉన్న పెద్దలందరూ ఉన్నారు, వాళ్ళకి గ్రామాల్లో ఉన్న వాస్తవ పరిస్థితులు పూర్తి అవగాహన ఉంటుంది.
సంప్రదించాలి, తెలుసుకోవాలి, సలహాలు తీసుకోవాలి. నాయకత్వం మాత్రం యువరక్తం ముందుకు తీసుకెళ్ళాలి. టెక్నాలజీని మీరు వాడండి, టెక్నాలజీని మర్చిపోబాకండి. గత సంవత్సరం ధాన్యం కొనుగోలులో పద్నాలుగు వేల ఏడు వందల మంది రైతులు ఈ వాట్సాప్ ద్వారానే వాళ్ళు కష్టపడిన ఆ పంటని వాళ్ళు అమ్ముకోగలిగారు. ఈ సంవత్సరం కూడా ఈరోజు చింతలపూడి వరకు వచ్చి మిమ్మల్ని అందరినీ కొనియాడేది, నిర్భయంగా మీరు నిర్భయంగా ప్రభుత్వానికి మీరు కష్టపడి పండించిన పంట పంటని అమ్మండి. నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటల లోపే మీ ఖాతాలో మేము డబ్బులు జమ చేస్తాం. మీలో ఉన్న ఆ పట్టుదలని, మీ శ్రమని మేము గుర్తిస్తాం. ఏడు మూడు మూడు ఏడు మూడు ఐదు తొమ్మిది మూడు ఏడు ఐదు ఆ నంబర్ మాత్రం మీరు మర్చిపోబాకండి. ఆ నంబర్కి మీరు వాట్సాప్ ద్వారా హాయ్ అనే మెసేజ్ పెడితే ఎవరితో సంబంధం లేదు. మీకు ఇష్టం వచ్చిన మిల్లులకే మీరు తీసుకెళ్ళి అమ్మొచ్చు. ఏ రోజు అమ్మాలనుకున్నా ఆ రోజు అమ్మొచ్చు. మీరు కళ్ళాల దగ్గరే మీరు అమ్మేసేయచ్చు. అంతేకాని దళారులు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మూడు వందల రూపాయలు తక్కువకి, రెండు వందల రూపాయలు తక్కువకి మీరు కష్టపడి పండించిన పంటానికి మాత్రం నష్టం జరగకూడదు. అదే మేము కోరుకునేది. దాన్నే నేను మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, ప్రాధేయపడుతున్నాను. ప్రభుత్వం మీకోసం ఉంది. ఎన్ని కష్టాలైనా ఈరోజు chandrababu నాయుడు గారు, pawankalyan గారి నాయకత్వంతో ఇంత దూరం తీసుకురాగలిగాం. ఇంకా ముందుకెళ్దాం.
మరి ఈరోజు చింతలపూడి constituency కి మరి మినిస్టర్ గారు రావడం మేము నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం sir. We thank you for your time and also your presence here. ఈ కొత్తగా ఎన్నికైన ఏఎంసీ చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ కానీ, డైరెక్టర్స్ కానివ్వండి, మీ యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ తెలుసుకోండి ఫస్ట్. సో ఈ యొక్క కమిటీలో సీనియర్స్ ఉన్నారు, అలాగే ఫ్రెషర్స్ ఉన్నారు. సో నేను కూడా కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేనే. సో మీరు అసలు గతంలో ఎలా చేశారు, ఇప్పుడు సిచ్యువేషన్ ఎట్లా ఉంది, మరి ఫ్యూచర్లో మేమేం చేయాలి అనేది మీరందరూ కూడా కలెక్టివ్గా కూర్చొని డిస్కస్ చేసి మరి చింతలపూడి ఏఎంసీ మీ యొక్క టైంలో ఒక రోల్ మోడల్ ఏఎంసీగా ఉండాలని చెప్పి మీ అందరు కూడా నేను బెస్ట్ విషెస్ చెప్తున్నాను. ఇది కూటమి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది పేదల ప్రభుత్వం. ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారు వారు ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి గంట మన ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా చేసే విధంగా వారు పడుతున్న కష్టం కానీ శ్రమ కానీ మనందరం చూస్తూనే ఉన్నాం.